హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇవాళ ఆమ్లెట్ అండి. ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్నామండి. కొత్తిమీర, పుదీనా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు ఎగ్స్ అండి. ఎగ్స్ సరేండి, ఎగ్స్ అన్నీ పగలగొట్టుకొని జన తీసుకున్నాం. పచ్చిమిర్చి మిక్సీ పట్టుకుందాం. ధనియాల పౌడరు, చికెన్ మసాలా, పసుపు, కారం, ఉప్పు వేసుకుందామండి. మిక్సీ పట్టుకున్న పచ్చిమిరకాయల పేస్ట్ కూడా వేసుకుందాం. శుభ్రంగా అల్లం ఉల్లిపాయలు మొత్తం కారం ఉప్పు పట్టేటట్టు కలుపుకుందాం. కలిసిన తర్వాత కోడిగుడ్డు కొట్టేసుకుని పోసుకుందాం. జన చేత్తో మంచిగా కలుసుద్దని చేత్తోనే కలుపుతున్నానండి. ఉల్లిపాయలు ఎగ్గు మొత్తం మంచిగా కలవాలి కాబట్టి ఒక చేత్తో వీడియో తీస్తూ ఇంకొక చేత్తో వేస్తున్నా అండి ఆమ్లెట్. చూసారు కదండి, పర్ఫెక్ట్గా వస్తుంది ఆమ్లెట్. ఇలా చాలా ఆమ్లెట్లు వేసుకున్నామండి. ఆమ్లెట్ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారుగా అండి, చాలా ఆమ్లెట్లు వేసాను, చాలా బాగున్నాయి. నైట్ టైం వేయడం వల్ల అలా వచ్చాయండి. ఒక చేత్తో ఆమ్లెట్ వేస్తూ ఒక చేత్తో వీడియో తీసాను. స్టాండ్ కూడా లేదండి అందుకే. కానీ నాకు చేతైనంత వరకు పర్ఫెక్ట్గా తీయాలనుకున్నాను.
అయినా చూపించింది వీడియో కాల్ కాదు, మామూలుగా తీసినాక.
అవునులే, రికార్డింగ్స్.
ఇప్పుడు ఇంకా ఆడొకటి నైన్ ఇంకా ఉంది, ఇంట్లో కొంచెం గ్రేవీ ఉంది ఇంకా అది కలిపింది.
చాలా టైం పట్టిందండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆమ్లెట్ వేసేసరికి చాలా టైం పట్టింది.
ఎక్కడ?
గిన్నెంటగా అయింది కదా ఇందాక, వేరే దాంట్లో పోస్తాం కదా గుడ్డు.
ఇంకెందుకు అక్క, సరిపోతాయిగా.
ఆమ్లెట్ మీద ఒక సాంగ్ అండి పాడుతున్నా. వేస్తున్నా వేస్తున్నా ఆమ్లెట్ వేస్తున్నా, తినాలని అనిపించి వేస్తున్నా.
తర్వాత వేసినాయి.
అన్నీ ఉన్నాయి నా దగ్గర.
ఎన్ని ఆమ్లెట్లు వేస్తానని అసలు కల్లో కూడా అనుకోలేదండి.
ఫస్ట్ నుంచి కలిపింది
చూసారు కదండి, ఆమ్లెట్ అయిపోవచ్చింది.
ఫస్ట్ నుంచి.
నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.
కట్ చేసేసి ఒక
బాయ్.